Suguna Reddy, Mahila Morcha vice president, state Mahila Morcha vice president.
Okay. ఇప్పుడు మేడం, భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఏడ ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పదే పదే అంటున్నారు. 8 సీట్లు కూడా వాళ్ళు లేదు, ఇలా మేమే 10-12 సీట్లు గెలుస్తామని ఇట్లా ప్రచారం, ఫేక్ ప్రచారం చేస్తున్నారు. దానికి మీరేమంటారు?
ఫేక్ ప్రచారం అనేది వాళ్ళకి అలవాటు, మాకు అట్లాంటి అలవాటు లేదు. మేము ఉన్నది, మేము గ్రౌండ్లో ఉన్నాం, కార్యకర్తల్లో ఉన్నాం, ఓటర్స్లో ఉన్నాము. 14 సీట్లు కంపల్సరీ మాయే. ఫేక్ ప్రచారం చేసుకొని ఆల్రెడీ గెలిచిండు, సీఎం అయిండు. మళ్ళీ అదే మంత్రాలు అదే తంత్రాలు ఉపయోగిస్తున్నాడు. ఆయనకు అలవాటు అయిపోయింది. వర్క్ చేయలే, హామీలు ఫుల్ఫిల్ చేయలేదు, ఆయన చేసింది ఏం లేదు ఈ 100 డేస్లో. కానీ మమ్మల్ని బ్యాడ్గా ప్రచారం చేసి ఆల్రెడీ ఒకసారి సీట్ ఎక్కిండు, మళ్ళీ అదే మంత్రం వాడుతున్నాడు ఆయన.
కొంచెం చూడండి మేడం. బీఆర్ఎస్ bjp ఒకటి అనేది గతంలో అసెంబ్లీ ఎలక్షన్లో ప్రధానంగా ఆరోపించారు. నిజంగా మీరు వాళ్ళు ఒకటేనా?
ఒకటైతే మేము నిరూపించుకుంటున్నాం కదా, ఒకటి కాదు అని. వాళ్ళు వాళ్ళు ఒకటి. ఇవాళ టీఆర్ఎస్ క్యాడర్ మొత్తం కాంగ్రెస్లో గెలుస్తుంది, కానీ bjpలో ఒక్కళ్ళు గెలవట్లేదు కదా. క్యాడర్ మొత్తం అటు వెళ్ళిపోయింది, ఓటర్స్ మొత్తం మా దిక్కున్నారు, నరేంద్ర మోడీ దిక్కున్నారు. కమలం పువ్వుకు ఓటేయాలని డిసైడ్ అయ్యారు ఓటర్స్ అందరూ. ఒక్క టీఆర్ఎస్ అభ్యర్థి అయినా మా కలిసిండ్రా, ఎమ్మెల్యే అయినా, కార్పొరేటర్లు అయినా, జడ్పీటీసీలు అయినా క్యాడర్ మొత్తం ఎందుకు కలుపుకుంటున్నారు ఇవాళ? ఎవరు ఎవరు ఒకటి ప్రజలకు తెలుస్తుంది అది. బీఆర్ఎస్ bjp ఒకటా, కాంగ్రెస్ bjp ఒకటా అనేది సత్యం తెలుసుకుంటారు ముందు ముందు.
జనరల్గా కవితని కావాలని మీరు అరెస్ట్ చేశారట కదా, మరి మహిళగా మీరు కవితను అరెస్ట్ మీరు వ్యతిరేకించట్లేరా?
అంటే మహిళ అంటే గుడుంబా చేస్తా, డ్రగ్స్ చేస్తా అంటే చెల్లుతుందా? చెల్లదు కదా. అక్కడ మహిళ మెన్ను ఉమెన్ అనేది ఉండదండి. చట్టం చట్టమే, న్యాయం న్యాయమే.
కడిగిన కవిత గారు ఒకటే కడిగిన ముత్యంలాగా వస్తా, కడిగిన ముత్యంలాగా వస్తానని చెప్తున్నారు కదా.
దుర్మార్గాలు చేస్తే ఎవరు తప్పించుకోలేరు. తప్పు చేసిన వాళ్ళు అందరూ అట్లనే ఉంటారు. అందరూ నేను తప్పు చేసినా అని ఒప్పుకోరు కదా, నేను కడిగిన ముత్తేమా అంటారు. అది చట్టం చూసుకుంటుంది.
కవిత గారు ఒక స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే, గతంలో ఒక టీవీ ఛానల్కి ఏమి ఇచ్చారంటే, మా నాన్నని కొట్టాలంటే నన్ను ముందు పెట్టి మా నాన్నని కొట్టే ప్రయత్నం చేస్తూ రాజకీయంగా మోదీ అని అంటున్నారు.
సాక్ష్యాలు ఉన్నాయి దానికి. సాక్ష్యాలు ముందు పెట్టుకొని చట్టాన్ని బెదిరియటం, బ్లాక్మెయిల్ చేయటం, ఎమోషనల్ చేయడం, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడమే కానీ అన్ని రకాలుగా ప్రూఫ్స్ ఉన్నాయి, చట్టం చూసుకుంటుంది అది.
ఇక్కడ విషయం ఏంటంటే, మహిళలందరూ రాజకీయంగా రాణించాలని చెప్పేసి అందరూ మోదీ కావచ్చు, ఇంకెవరు కావచ్చు, చట్టసభల్లో కూడా వాళ్ళకు మహిళా రిజర్వేషన్ బిల్లు తెస్తున్నారు. సో ఇక్కడ కాంగ్రెస్ నుంచి సునీతారెడ్డి గారు ఉన్నారు, మీ పేరు రెడ్డి, మరి మీరు రెడ్డి కమ్యూనిటీ కావచ్చు, ఒక మహిళ కావచ్చు, ఎందుకు సునీతారెడ్డికి సపోర్ట్ చేయలేకపోతున్నారు మీరు?
అక్కడ మనము గ్రౌండ్లోకి వచ్చినప్పుడు పేరు సేవ ఇదొకటే మనం వర్క్ చేసిందే కనిపిస్తుంది. కానీ నేను రెడ్డి కార్డు, ఉమెన్ కార్డు, ఈ కార్డులు ఎయ్యి ఉండవండి. ప్రజల్లో ఉండాలి, పని చేయాలి, ఓపిక ఉండాలి. మాకు ఈటల రాజేందర్ గారు గత 10 years నుంచి కూడా చాలా ఓపికస్తుడు, ఉద్యమకారుడు, చాలా వర్క్ చేసిండు, గ్రౌండ్లోకి వచ్చిండు. ఇవాళ నువ్వు పార్టీ మారిపోయి నేను ఉమెన్ కార్డు వాడతా, రెడ్డి కార్డు వాడతా అంటే పనికిరాదు. అది అన్ని చోట్ల పనికిరాదు. వర్క్ చేసిన వాళ్ళకి, న్యాయంగా ఉన్నోళ్ళకి, నిజాయితీ ఉన్నోళ్ళకి ఎవరైనా ఫాలోయింగ్ ఉంటుంది, అప్పుడు పనికొస్తాయి ఉమెన్ కార్డు అనేది. కానీ ఇప్పుడు పనికిరాదు. నువ్వు టీఆర్ఎస్ నుంచి వచ్చి
revanthreddy ఒక సీఎం హోదాలో ఉండి, నేను సీఎం కాబట్టి డబ్బులు ఇచ్చే ఇండైరెక్ట్గా, డైరెక్ట్ కాదు ఇండైరెక్ట్గా డబ్బులు ఇచ్చేది మొత్తం నా చేతిలో ఉన్నది కాబట్టి సునీతారెడ్డిని గెలిపివ్వండి, నేను బాగా మల్కాజ్గిరిని ఇది ఒక ఏమంటారు మొత్తం కూడా మొత్తం దేశానికే ఒక విధంగా చూపెడతా, డెవలప్ చేసి చూపెడతా, ఆదర్శంగా చూపెడతా అని చెప్తున్నారు. నమ్మొచ్చా?
అబద్ధాలు చెప్పటం, మభ్య పెట్టడం, మా bjpని బదనాం చేయటం, బ్లేమ్ చేయటం ఆయనకు మంచి విద్య ఆ సార్కి. అది చెప్పడం, ఆయన చెప్పే అన్నిటికీ మన దగ్గర ఆన్సర్స్ ఉండవండి. ఉట్టుట్టి మాటలు అవన్నీ పనికొచ్చే మాటలు కాదు, పనిచేసే మాటలు కావు, ఉట్టి అబద్ధాలు, ఫేకు.
ఎందుకు 5 ఏళ్ళు ఎంపీగా ఆయనే ఉన్నారు కదా, మీ సమస్యలన్నీ తీర్చారట కదా.
అసలు ఏ రోజు చూడలేదండి ఆ ఎంపీని మేము. ఆయన ఎంపీగా ఉన్నాడు అనేది ఇక మాటలు మేము క్యాడర్లో మాట్లాడుకోవడమే కానీ ఆయన గ్రౌండ్లోకి వచ్చింది లేదు, క్యాడర్లోకి వచ్చింది లేదు.
మీకు రుణం, మీ రుణం కూడా తీర్చుకుంటా, మీరు నాకు రాజకీయంగా భిక్ష పెట్టినట్టుంది కదా ఆయన.
మాటలు చెప్పడానికి మాయ మాటలు ఎన్నో చెప్తాడండి, అవన్నీ నమ్మొద్దు. ఓటర్స్ అయినా ప్రజలైనా ఒక రిక్వెస్ట్ చేస్తున్నా భారతీయ జనతా పార్టీ తరపున, revanthreddy చెప్పేయన్నీ మాట మాటలు, అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారం భారతీయ జనతా పార్టీ మీద చేసేది అవన్నీ నమ్మొద్దు. దయ ఉంచి మన ప్రపంచ దేశాలు ఫాలో అయ్యే మన మోదీ గారికి కమలం పువ్వుకి ఓటేయాలి. మన రాజేంద్ర గారికి, లోకల్ అభ్యర్థి రాజేంద్ర గారికి, ఈటల రాజేందర్ గారికి ఓటేసి గెలిపియాలని నా మనవి.
ఇంకోటి ఫైనల్గా మేడం, మీరు భారతీయ జనతా పార్టీ లీడర్గా ఉన్నారు కాబట్టి ఎన్ని తెలంగాణలో ఎన్ని గెలుస్తుంది అనుకుంటారు మీరు? ఎన్ని ఎంపీ సీట్లు వస్తాయి అనుకుంటారు?
14
14 సీట్లు పక్కన.
పక్కా వస్తాయి.
ఎందుకు అంత డ్యామ్ షూర్గా అంత నమ్మకంగా ఎలా చెప్తున్నారు?
మాకు కేడర్ ఉంది కాబట్టి వస్తాయి, కాబట్టి వచ్చిన తర్వాత చూపిస్తాం మేము గెలుచుకొని.
ఒక్క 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 రామ మందిరంతోనే 14 వస్తాయి అనుకుంటారా?
రామ మందిరం అని కాదు, ప్రపంచ దేశాలు ఫాలో అవుతున్నాయి మా మోదీజీని. మేము చాలా స్కీమ్స్ చేయడం జరిగింది, మహిళా అభివృద్ధి, యువతలకి, నేషనల్ హైవేస్, రైల్వే అభివృద్ధి, చాలా చాలా స్కీమ్స్ చేయడం జరిగింది, దేశానికి పనిచేయడం జరిగింది. దానివల్ల మా కాన్ఫిడెన్స్, మాకు 14 సీట్లు వస్తాయి, దేశం మొత్తం మీద 400 సీట్లు వస్తాయి అనేది అదే నమ్మకంతో చెప్తున్నాం మేము.
మల్కాజ్గిరిలో రాజేంద్ర గారు గెలుస్తారంటారా?
100% గెలుస్తాడు. మీకు మళ్ళీ నేను ఇదే బయటిస్తా గెలిచినాక,
గెలిచినాక అంతేనా? అంత నమ్మకంతో చెప్తున్నారా?
అంత నమ్మకం ఉంది.
ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
మాయి 36 లక్షల ఓట్లు మొత్తం టోటల్గా మల్కాజ్గిరి మా దేశంలోనే చాలా పెద్ద మాది 36 లక్షల ఓట్లు.
ఓకే. ఓకే.
ఎంతో పెద్ద నేను చెప్పట్లేదు, 2 లక్షల మెజారిటీ వచ్చినా చాలా హ్యాపీ మాకు. మెజారిటీతోటే గెలుస్తాం.
అంటే మొన్న రాగిడి లక్ష్మారెడ్డి ఏమంటుండంటే అసలు బూత్ కమిటీ లేని bjpకి అసలు గెలుస్తామనే ఓవర్ ఎక్స్పెక్టేషన్ ఎట్లా వచ్చింది మాకు ఆల్రెడీ ఇక్కడ మొత్తం కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే అంతా మా పార్టీ వాళ్ళే, సో ఎట్లా ఎందుకు పగటి కలలు కంతుందని చెప్పేసి
నేను ముందే చెప్పిన కేడర్ మొత్తం వాళ్ళ దిక్కుండని, మాకు బూతులు ఉన్నాయా లేదా అనేది మాకు తెలుసు, నువ్వెట్లా చెప్తావు, నీకు లేవేమో బూతులు. బట్ కేడర్ అంతా అవతలకు కలిసిపోయినా కూడా ఓటర్స్ ప్రజల్లో మోదీ గారి ఫాలోయింగ్ ఉంది, మోదీ గారి అభిమానం ఉంది, మా హిందూ ధర్మం ఉంది, అన్నీ ఉన్నాయి. మేము గెలుస్తాం.
రాగిడి లక్ష్మారెడ్డి కూడా గెలుస్తానని ఆయన కూడా స్టేట్మెంట్ గట్టిగా బలంగా ఇస్తుండు కదా,
లాస్ట్ మినిట్ వరకు అట్లనే స్టేట్మెంట్లు ఇస్తారు, కానీ దాని తర్వాత కూడా ఉంటాం మేము.
ఎందుకని?
ఎలక్షన్ వరకు మీడియాకి స్టేట్మెంట్లు ఇవ్వడం, అబద్ధ ప్రచారం చేసుకోవడం, మా మీద బురద జల్లడం, వాళ్ళకి టీఆర్ఎస్ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి బాగా అలవాటు అయిపోయిన మంత్రాలు తంత్రాలు.
Okay, right.
Thank you.
ఇది ఇక్కడ పిర్జాజ్ కూడా ఇటువైపు ఉన్నటువంటి ఓటర్లు అన్నాడు. సో చూస్తూనే ఉండండి రాయల్ మీడియా.